అందరికీ నమస్కారమండి. నా పేరు పార్వతీశం. ఈరోజు నేను పడ్డ పాట్లు, ముఖ్యంగా నా మొదటి సముద్ర ప్రయాణంలో జరిగిన కొన్ని నవ్వొచ్చేవి, కొన్నిసార్లు గుండె ఆగిపోయేంత భయపెట్టించే సంఘటనల గురించి చెప్పబోతున్నానన్నమాట. అసలు ఈ ప్రయాణం ఎందుకు మొదలైందంటే, నా బతుకేమో అటు చూస్తే నుయ్యి, ఇటు చూస్తే గుయ్యి అన్నట్టు తయారైంది. ఇంట్లో నుంచైతే పారిపోయి వచ్చేశాను గాని ముందున్న ఈ ప్రయాణం అంతకన్నా భయంకరంగా అనిపించింది నాకు.
సరే, నా కథ ఎక్కడ మొదలయిందంటే తూతుకుడిలో. రైలు దిగగానే అబ్బాబబ్బా, నేనేదో లోకాన్ని జయించడానికి వచ్చిన వాళ్లా ఫీలయ్యాననుకోండి. నా మీద కొత్త సూటు, తలమీద పట్టు తలపాగా, ఎంత దర్జాగా ఉన్నానో చెప్పలేను.
గేటు దగ్గరొకతను నన్నాపి సామాను తనిఖీ చేయాలి అన్నాడు. సరేలే అనుకున్నా. కాని కొలంబోకి ఎందుకు వెళ్తున్నావని అడిగేసరికి నా గుండె జారిపోయిందండి. అయ్య బాబోయ్, ఇంట్లో చెప్పకుండా పారిపోయి వచ్చానని వీడికెలా తెలిసిందా అని ఒకటే భయం, ప్రాణం పోయినంత పనైంది. అదృష్టవశాత్తు నాతో ఉన్న కూలీవాడు దేవుడ్లా వచ్చారండి. నన్ను పక్కకు పిలిచి, అయ్యా, ఆ గేటు దాటాలంటే అసలైన నియమాలు వేరే ఉన్నాయని చెప్పాడు. ఆ రహస్యమేంటో నాకు మెల్లగా చెవులో ఊదాడు.
అంతే, ఆ అర్ధరూపాయి చేతిలో పడగానే అద్భుతం జరిగిపోయింది. ఇందాక అంత కఠినంగా చూసిన ఆ అధికారి మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. నాకు పెద్ద ఫ్యాన్ అయిపోయినట్టు thank you sir అంటూ సెల్యూట్ కొట్టి మరీ పంపించాడు. అప్పటికిగాని నా ప్రాణం కుదుటపడలేదు.
హమ్మయ్యా, ఒక గండం గడిచిందే అనుకుంటూ ఓడరేవుకు చేరుకున్నాను. అక్కడ మమ్మల్ని ఆ పెద్ద ఓడ దగ్గరికి తీసుకెళ్లడానికి ఒక చిన్న పడవ. దాన్ని చూడగానే నాలో ఇంకో కొత్త భయం మొదలైంది. అయ్యో, ఇదేంటి మళ్ళీ అనుకున్నా.
అసలు నా భయం ఆ చిన్న పడవ గురించి కాదు. ఆ పెద్ద స్టీమర్లోకి మనుషుల్ని ఎలా ఎక్కిస్తారో అని నేను ఎప్పుడో ఒక భయంకరమైన కథ విన్నాను. ఆ కథే నా గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. నిజంగా నా కళ్ల ముందు ఇదే దృశ్యం తిరుగుతోంది. నడుముకొక తాడుగట్టి దాన్ని ఓ కుక్కానికి తగిలించి పైకి లాగేస్తారట. అచ్చం ధాన్యం బస్తాని లాగినట్టు. కింద ఏమో నల్లగా భయంకరంగా ఉన్న సముద్రం. ఆ ఊహకే నా ఒళ్ళు జలదరించింది. ఇక నా మనసు ఊరుకుంటుందా? ఒకదాని తర్వాత ఒకటి భయంకరమైన ఆలోచనలు. ఆ తాడు తెగిపోతే, ముడి ఊడిపోతే, కింద పడితే సొరచేపలు తినేస్తాయా? అయ్యో, నాకు ఈత కూడా రాదే. ఛా, ఈత ఎందుకు నేర్చుకోలేదబ్బా అనిపించింది.
నేనిక్కడ ఎలా భయంతో చస్తుంటే తీరా చూస్తే వాస్తవం చూసి నాకే నవ్వొచ్చింది. వాళ్ళు ఓ పెద్ద వెడల్పాటి మెట్ల మార్గాన్ని కిందకి దించారు. మేమంతా ఏదో పెద్ద భవనంలోకి నడిచి వెళ్ళినంత సులభంగా పైకెక్కేశాం. నా భయానికి నాకే సిగ్గేసిందాక్షణం.
అమ్మయ్యా, మొత్తానికి సురక్షితంగా హోడలోకి అడుగుపెట్టాను. నా భయాలన్నీ మాయమవ్వగానే లోపల చూసిన దృశ్యానికి నా నోట మాట రాలేదు. నేను పూర్తిగా ఆశ్చర్యపోయానన్నమాట.
నేనేమో అనుకున్నాను ఓడంటే ఓ రెండు మూడు పెద్ద గదులుంటాయేమో అని. కాని లోపల చూస్తే అదొక రాజభవనంలా ఉంది. ఎక్కడ చూసినా మెరిసిపోతున్న దీపాలు, ఖరీదైన తివాచీలు, పెద్ద పెద్ద సోఫాలు. అబ్బో, నా కళ్లను నేనే నమ్మలేకపోయాను. ఒకవైపేమో కడుపులో ఆకలి దహించేస్తోంది, మరోవైపు తల తిరుగుతున్నట్టుగా ఉంది. సరిగ్గా అదే టైంకి భోజనానికి గంట మోగింది. ఆ నా అసలైన పరీక్ష అప్పుడే మొదలు కాబోతోందని పాపం నాకప్పుడు తెలీదు. భోజనం బల్ల దగ్గరకు వెళ్ళగానే నాకు మతిపోయింది. ఇదేంటి, అన్నం తినేచోట ఈ కత్తులు కటార్లు ఎందుకు పెట్టారు? నాకైతే అస్సలు అర్థం కాలేదు. ఇదేం విడ్డూరంరా బాబూ అనుకున్నాను. సరే, ఏమైతే అది అయింది, పోరాడుదామని నిర్ణయించుకున్నాను. ఆ ఫోర్కును ఓ ఆయుధంలా పట్టుకుని రొట్టె మీదికి దండయాత్ర చేశా. అంతే, అది కాస్త గురితప్పి ప్లేటికి టంగుమని తగిలి బల్లకే గుచ్చుకుంది. రొట్టేమో గదులు ఎక్కడికో ఎగిరిపోయింది, పళ్ళెమొచ్చి నా ఒళ్ళో పడింది. అందరి ముందు నా పరువు గంగలో కలిసింది. అవమానంతో కుంగిపోయినా నేను పట్టు వదల్లేదు. ఛీ ఛీ, దేవుడిచ్చిన చేతులుండగా ఈ వెధవ కత్తులెందుకు అనుకొని నా స్వాతంత్ర్యం ప్రకటించేశా. చక్కగా చేత్తో తినడం మొదలుపెట్టాను. అది చూసి అక్కడున్న వాళ్ళందరి కళ్ళు పెద్దవయ్యాయి. వామో, వీడెవడో అన్నట్టు చూశారు. అలా చేత్తో రెండో ముద్ద తిన్నానో లేదో నా గెలుపు ఎక్కువసేపు నిలవలేదండి. అకస్మాత్తుగా కడుపులో దేవినట్టయ్యి వాంతి వచ్చేసింది. ఇంకక్కడొక్క క్షణం కూడా ఉండలేక బల్ల దగ్గర్నుంచి పరుగు ఆ పరుగు. ఆ తర్వాత ఏం జరిగిందో సరిగ్గా గుర్తులేదు. ఎవరో నన్ను ఒక చిన్న గదిలోకి తీసుకెళ్లి మంచంమీద పడేసినట్టు. అంతా మసకమసకగా గుర్తుంది. కనీసం నా బూట్లు కూడా విప్పుకునే ఓపిక లేదు నాకప్పుడు. ఇంత గందరగోళం తర్వాత నా ప్రయాణం చివరికి ఒక కొలిక్కొచ్చింది. ఆ ముగింపు ఏంటో చూద్దాం. మరుసటి రోజు ఉదయం ఒక సేవకుడి పిలుపుతో మెలకువ వచ్చింది. అయ్యా, మనం కొలంబో వచ్చేశాం అన్నాడు. ఆశ్చర్యం! నిన్నటి నా జబ్బంతా ఏమైందో ఏమో, ఒళ్లంతా తేలికగా చాలా హాయిగా అనిపించింది. అలా నా సముద్ర ప్రయాణం ఒక కొల్లిక్కొచ్చింది. మొత్తానికి కొలంబో అయితే చేరుకున్నాను. కాని ఇక్కడితో నా కష్టాలు తీరిపోయినట్టేనా? లేక ఈ కొత్త ప్రదేశంలో నాకోసం ఇంకా ఎలాంటి వింత అనుభవాలు, తిప్పలు ఎదురుచూస్తున్నాయో అది మరో కథ.